ఇలాంటి టెక్నాలజీ కూడా ఒకటి వస్తుందని అనుకోలేదు. ఇది కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, బిజీ కపుల్స్ కి, బ్యాచిలర్స్ కి అమ్మలాగా సాయం చేస్తుంది.
ఇది
అది ఎలాగో ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఏ
ఏదైనా స్పెషల్ గా టేస్టీ food తినాలంటే ఎక్కువగా బయట రెస్టారెంట్స్ నుంచి ఆర్డర్ చేస్తూ ఉంటాం కదా.
ద
దీంట్లో అయితే గరిటె పట్టుకోవడం రాని వాళ్ళు కూడా ప్రొఫెషనల్ చెఫ్ లాగా ఐదు వందల రకాలకు పైగా టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ ని ఈజీగా చేసుకోవచ్చు. జస్ట్ మనకి నచ్చిన రెసిపీని సెలెక్ట్ చేసుకుని దానికి కావాల్సిన పదార్థాలన్నీ సిద్ధం చేసుకుంటే సరిపోతుంది.
ని
మిగతాదంతా కూడా ఏది ఎప్పుడు వేయాలి, ఎంత వేయాలి అనేది పక్కా కొలతలతో స్టెప్ బై స్టెప్ క్లియర్ గా చూపిస్తుంది. నేనైతే టేస్టీ అండ్ హెల్దీ మేతి మలై పనీర్ కర్రీని ట్రై చేస్తున్నాను. రిజల్ట్ ఎలా వస్తుందో కాసేపట్లో మీరు చూడొచ్చు.
అ
అన్ని పక్కా కొలతలతో వేయటం వల్ల టేస్ట్ అయితే యాజ్ it is restaurant లో చేసినట్టే వస్తుంది.
ఇది
ఇది India's first smart cooking assistant అన్నమాట. సో మనకి ఎలాంటి కుకింగ్ స్కిల్స్ లేకపోయినా సరే మనకి నచ్చిన రెసిపీస్ ని పర్ఫెక్ట్ గా కుక్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తుంది.
మన
ఈ ఇంట్రెస్టింగ్ ప్రొడక్ట్ ప్రైస్ చెక్ చేయాలనుకుంటే లింక్ ఇక్కడ వ్యూ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేశాను.
అండ్.
మేతి మలై పనీర్ బగారా రైస్ తో టేస్ట్ అయితే అదిరిపోయింది.